Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara. Rishi Vasudhara real name Mukesh Gowda and Raksha Gowda. వీరిద్దరు ప్రస్తుతం తమ తమ సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉంటున్నారు. రిషి వసుధర అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు. వీరిద్దరు జోడీకి కూడా చాలామంది అభిమానులున్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara shooting and real life latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి షూటింగ్లో పాల్గొంటూ చాలా బిజీగా హ్యాండ్సమ్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.